Hi friends, welcome to your Guru channel. ఏపీజీఎల్ఐకి సంబంధించి DDO గారికి క్లెయిమ్ సెటిల్మెంట్స్ DDO గారు లాగిన్లోకి వచ్చినప్పుడు ఆ క్లెయిమ్ సెటిల్మెంట్ అంటే ఏపీజీఎల్ఐకి సంబంధించి అదర్ దాన్ డెత్ క్లెయిమ్స్ వచ్చినప్పుడు ఏ విధంగా అప్రూవల్ చేయాలి ఏమిటి అనేది నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా డీ డీటెయిల్డ్గా వివరించడం జరుగుతుంది. కాబట్టి my dear friends, నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా వీడియోపై కామెంట్ చేయండి, నా వీడియోని మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడు నిధి వెబ్సైట్కి వెళ్ళి వెళ్ళి DDO గారు లాగిన్ క్రెడెన్షియల్స్ ఫిల్ చేసి లాగిన్ అయ్యి ఏ విధంగా చేయాలనేది చూద్దాం. నేను DDO గారి యొక్క లాగిన్ క్రెడెన్షియల్స్ ఫిల్ చేసి లాగిన్ అవుతున్నాను. లాగిన్ క్రెడెన్షియల్స్ ఫిల్ చేసి సైన్ ఇన్ అవుతున్నాను. సైన్ ఇన్ అయినప్పుడు హోమ్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. దీంట్లో apgli అన్న ట్యాబ్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు చూడండి, apgli ఎంప్లాయ్ అంటే ఇది DDO గారికి సంబంధించింది. ఫస్ట్ రోలో ఉండి ఈ టైల్ అంతా ఇది DDO యాక్టివిటీస్. మరి ఎంప్లాయీకి ఏ విధంగా అయితే సొంతంగా లాగిన్ అయ్యారో మరి DDO గారికి కూడా అదే సిఎఫ్ఎంఎస్తో లాగిన్ అవుతున్నారు కాబట్టి DDO గారికి ఉండే పర్సనల్ పర్సనల్గా ఉండే డీటెయిల్స్, apgli details అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి. ఇప్పుడు DDO గారు యాక్టివిటీ చేయాలంటే DDO గారు సబార్డినేట్స్ వాళ్ళ పరిధిలో ఉండేవాళ్ళు సబ్మిట్ చేసినప్పుడు ఏ విధంగా వస్తుంది. ఇక్కడ చూసినట్లయితే నాలుగు టైల్స్ ఉన్నాయి. అంటే ఫ్రెష్ ప్రపోజల్ పంపాలన్నా DDO గారు పంపాలి, లోన్ అప్లికేషన్ పంపాలన్నా DDO గారు అప్రూవల్ చేయాలి. అదేవిధంగా A P G L I claim settlements application other than death, ఇది claim settlement application death claim, death claim అయితే ఇది అదర్ దాన్ డెత్ కాబట్టి ముందుగా మనం చూద్దాం. అదర్ దాన్ డెత్ మీద క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. చూడండి, ఇక్కడ క్లెయిమ్ సెటిల్మెంట్ చూసినట్టు pending files, approved files, rejected files, total requests. ఇక్కడ చూసినట్లయితే పెండింగ్ ఫైల్ ఒకటి ఉన్నది, అప్రూవ్డ్ మూడు అప్రూవ్డ్ అయినాయి, రిజెక్టెడ్ ఏమీ లేవు, టోటల్ నెంబరు ఫోర్. ఇక్కడ పెండింగ్ ఫైల్ ఇలా వస్తుంది మనం పంపినప్పుడు, అంటే కన్సర్న్ ఎంప్లాయీ ఆ apgli claim పంపినప్పుడు DDO లాగిన్లో ఈ విధంగా పెండింగ్ ఫైల్స్లో ముందు చూపిస్తుంది. దాన్ని ప్రాసెస్ చేయవలసి ఉంటుంది. ప్రాసెస్ బటన్ మీద క్లిక్ చేశారనుకోండి, ప్రాసెస్ ఓపెన్ అయ్యి ఈ విధంగా పేజ్ ఓపెన్ అయ్యి ఆ ఎంప్లాయీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. అదేవిధంగా ఆ ఎంప్లాయీకి సంబంధించిన పాలసీలన్నీ డిస్ప్లే అవుతాయి. మెచ్యూర్ అయిన పాలసీలు కూడా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇప్పుడు కిందకి వచ్చిన ఇక్కడ ఏ పాలసీలు అయితే క్లెయిమ్స్ చేశారో ఆ పాలసీలు అనేవి అవుతుంది. ఇక్కడ ఆ పీడిఎఫ్ ఫైల్స్ని కూడా డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు వాళ్ళు ఆ డౌన్లోడ్ చేసా అప్లోడ్ చేశారా లేదా అని. ఇవన్నీ అయిన తర్వాత I here by అనేది డిక్లరేషన్ చేసి confirm with e sign e sign చేయాలన్నమాట. అంటే ఆధార్ నెంబర్ ఇచ్చి ఆధార్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేస్తే కన్ఫర్మ్ అయ్యి apgli ఆఫీస్కి, డిస్ట్రిక్ట్ ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ దీన్ని ప్రాసెస్ చేస్తారు. దీన్ని ప్రాసెస్ చేయడం అంటే అక్కడ మేకరు, చెక్కరు, అప్రూవర్ కూడా అప్రూవ్ చేసి తిరిగి డీడీఓ గారికి పంపుతారు. అది ఏ విధంగా అనేది చూద్దాం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వచ్చింది. అప్రూవ్డ్ మూడు ఫైల్స్ అప్రూవల్ అయ్యి వచ్చినాయి ఈ డీడీఓ గారి లాగిన్లో. అప్రూవ్డ్ ఫైల్స్ ఈ విధంగా రావడం జరుగుతుంది. అప్రూవ్డ్ ఫైల్స్ ఈ విధంగా ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఈ ఫైల్, ఈ ఎంప్లాయ్ ఫైలు అప్రూవ్ అయిపోయింది. చెక్ స్టేటస్ చూడొచ్చు, వ్యూ చూడొచ్చు, ఎంప్లాయ్ ఈ సైన్ ఫైల్ చూడొచ్చు. ఇక్కడ చూడండి, డిడిఓ ఈ సైన్ ఫైల్ ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్లెయిమ్ శాంక్షన్ లెటర్ కూడా ఈ వస్తుంది. క్లెయిమ్ శాంక్షన్ లెటర్ కూడా మనం చూడొచ్చు. దీన్ని చూడండి, ఓపెన్ చేసామనుకోండి, డౌన్లోడ్ అవుతుంది క్లెయిమ్ శాంక్షన్ ఫైల్. ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అండ్ ఫైల్ ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఈ విధంగా ఈ ఎంప్లాయీకి ఎంత అమౌంట్ వస్తుంది ఏమిటి అనేది కూడా ఇక్కడ డీటెయిల్డ్గా ఈ claim sanction letter Bima director of insurance వారు ఈ లెటర్ ఫార్వర్డ్, ఈ లెటర్ ఆధారంతో వీళ్ళు బిల్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఏ హెడ్ ఆఫ్ the bill చేయాలి అనేది ఇక్కడ డీటెయిల్డ్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ క్లెయిమ్ శాంక్షన్ లెటర్ కూడా రావడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చి ఇది క్లెయిమ్ శాంక్షన్ జనరేట్ బిల్ కూడా ఇక్కడ జనరేట్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ బిల్ ఎలా జనరేట్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ ఇస్తాం, ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చెక్ స్టేటస్ కానీ ఒకసారి చెక్ చేసినట్టయితే ఈ ఎంప్లాయీ మా డీడీఓ వారు పంపిన అప్లికేషన్ ఏ విధంగా ఉన్నదని చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూసినట్లయితే చూడండి, అప్రూవ్డ్ మేకర్ దగ్గరికి వెళ్ళింది, తర్వాత చెక్కరు, తర్వాత అప్రూవర్ దగ్గరికి వెళ్ళింది. ఈ విధంగా ఫ్లో అయిందని క్లియర్గా చూపించడం జరుగుతుంది. చూడండి, ఫస్ట్ సెల్ఫ్ ఎంప్లాయ్ పంపారు, తర్వాత డీడీఓ దగ్గరికి వెళ్ళింది, తర్వాత మేకర్ దగ్గర, తర్వాత చెక్కర్, తర్వాత అప్రూవర్. ఈ విధంగా శాంక్షన్ అయ్యి శాంక్షన్ లెటర్ వస్తుంది. తర్వాత మనం బిల్ కూడా జనరేట్ చేసి ఇక్కడే జనరేట్ చేయాలి. ఇక చూడండి, ఈ ఎంప్లాయీకి శాంక్షన్ లెటర్ రాలేదు ఇంకానే. చెక్ స్టేటస్ కానీ ఒకసారి చూసామనుకోండి, ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఈ సెల్ఫ్ పంపారు, డీడీఓ గారు అప్రూవల్ చేసి పంపారు, మేకర్ దగ్గరికి వెళ్ళింది, చక్కర దగ్గర ప్రాసెస్ అయింది, అప్రూవల్ దగ్గర వెయిటింగ్లో ఉంది. ఈ విధంగా ఆ బిల్ ఈ పంపిన క్లెయిమ్ యొక్క స్టేటస్ని కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం డీడీఓ గారు పంపినది ఏ విధంగా ఉంది ఇక్కడ చూడండి, స్టేటస్ చూసినట్టయితే అప్రూవ్ అయింది, ఇది అప్రూవ్డ్. ఈ క్లెయిమ్ శాంక్షన్ లెటర్ వచ్చింది, బిల్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా డీడీఓ గారు లాగిన్స్లో apgli సంబంధించిన ఆ apgli క్లెయిమ్ని ప్రాసెస్ చేసే విధానము, అదేవిధంగా అప్రూవల్ చేసినప్పుడు శాంక్షన్ లెటర్ని డౌన్లోడ్ చేసుకునే విధానము, అదేవిధంగా ఎక్కడెక్కడ స్టేటస్ ఎలా ఉన్నది అనేది కూడా మనం క్లియర్గా చూడొచ్చు. ఇదే మాదిరిగా మీ ఎంప్లాయ్ యొక్క పర్సనల్ లాగిన్లో కూడా క్లియర్గా ఆ స్టేటస్ అనేది కనిపించడం జరుగుతుంది. చూడండి, ఈ మాదిరిగానే మనకి ఈ పర్సనల్ లాగిన్స్లో check, view, e sign file, D ఈ ప్రాసెస్ స్టేటస్ ఎక్కడున్నది అనేది కూడా మనం చూడొచ్చు అన్నమాట. ఇది ఈ విధంగా డీడీఓ గారు లాగిన్లోంచి ఏపీజీఎల్ఐకి సంబంధించిన క్లెయిమ్ సెటిల్మెంట్ ఫామ్ అప్లికేషన్ని ఫార్వర్డ్ చేసే విధానం. My dear friends, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో మరలా కలుద్దాం. అంతవరకు బాయ్.